దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ పది. ఈరోజు వాక్య భాగము: నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. కీర్తన పదహారు పదవ వచనం. యేసుక్రీస్తు ప్రభువు అతి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించెను. ఆయనలో పాపమున్నదని ఎవరునూ రుజువుపరచలేకపోయిరి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరవ వచనం. అందువలనే మనల్ని విమోచించుటకై ఆయన రక్తము కూడా కుళ్ళు పట్టలేదు. కీర్తన పదహారు పదో వచనం. యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తర్వాత కుళ్ళు పట్టక తిరిగి లేచెను. నా శరీరమును తిని నా రక్తమును త్రాగిన వాడే నిత్య జీవము నొందునని ఆయన చెప్పెను. ఈ సత్యమును మనము విశ్వాసము ద్వారానే తెలుసుకొనగలము. మనం ఆయన రక్తము చేత కడగబడినప్పుడు నిత్య జీవమును పొందేదము. మారు మనసు పొందిన పిమ్మట మన అంతరంగ జీవితములో కూడా మార్పు కలుగును. మనము ఆత్మచేత నింపబడుదుము. అప్పుడు మాత్రమే మనం ఆయన స్వరమును వినగలము. ఇదే మార్గము, దీని యందు నడువుము. నా కుమారుడా, జాగ్రత్త పడుము, నా యొద్దకు రమ్ము, నేను నీకు నూతన సంగతులను బోధించెదను అను స్వరమును వినుటకు నేర్చుకునేదము. మనము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక స్వరము మనలను పిలిచినట్లు విని నిద్ర నుండి లేచెదము. ఒకసారి నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు నన్నెవరో పిలిచినట్లు ఒక స్వరమును వింటిని. మొదట అది కల అని నేను అనుకొంటిని. మరలా నిద్రించియు ఆ స్వరమును విని లేచి తిని. ఈ రీతిగా రెండు మూడు పర్యాయములు జరిగిన తర్వాత ఒక స్వరమును నేను వింటిని. నా బిడ్డ, మేలుకొనుము, నేను నీతో మాట్లాడవలెను. ఆయన స్వరమును వినుట ఎంత ధన్యకరమైన అనుభవము. Praise the lord.